వీడియో తీసుకోవడం
వీళ్ళ ముందు పెట్రోల్ బంక్ దగ్గర కాశారట సార్. మా ఊరు చూసారు, ఎవరు ఏంటి అనుకుంటారు కదా సార్. ఇది
ఏ మందు టైం కదా సార్, ఎనిమిది గంటల టైంలో అండి.
వాళ్ళందరూ బాగా సున్నపోతులో ఉన్నారండి. ఈ వచ్చి ఈయన ఈయన కూడా ఎలా పంపించారంటే మా బావని కేపీ సత్యబాబు గారు షర్మిల గారు మాట్లాడి పంపించారంటే నాకు ఫోన్ చేయలేదు, నాకు ఎందుకు పంపించారండి అంటే పక్క ఇక్కడ వెళ్ళాడు కిందకి వెళ్ళి మాట్లాడుతూ కింద కళాలు తీసుకుని కారు దగ్గరికి పోలీస్ స్టేషన్ పట్టుకుంటే ఇంక కారు దగ్గర జస్ట్ ఎక్కించేస్తారు.
ఎక్కడ?
ఎందుకండి పైనుంచి కిందకండి తీసుకొచ్చి కార్లు ఎక్కించేస్తున్నారండి. ఈ లోపల పక్క పక్కన నలుగురు పొరగొచ్చి దగ్గరికి వచ్చి ఏంటి ఏంటి అంటే కొద్దిగా గట్టిగా ఎట్టేస్తుంటే ఇంక వదిలేసాను. కారు ఏమో ఇలా బెక్కోలేక వచ్చింది సార్, మా బళ్ళు ఏమో అలాగా ఇప్పుడు వెళ్ళిపోయింది. ఏంటని ఎవరైనా ఎంక్వైరీ చేస్తే ఇలాగ మేము రామవరం నుండి రామకృష్ణ గారు వాళ్ళ అబ్బాయి పంపించాము.
దొరికారండి? దొరికినాడు కదండి.
సార్ ముందైతే మీ ఊళ్ళో అన్నీ వేసేస్తారు.
బిక్కవోలు మండలం ఇళ్లపల్లి గ్రామంలో ఆ గ్రామ సర్పంచ్ గత రాత్రి ఎనిమిది ప్రాంతంలో తనని ఎవరో ఫోన్ మాట్లాడి చేపల చెరువు గురించి మాట్లాడుతూ ఉన్నారని చెప్పి మాట్లాడుతూ వాళ్ళు కొంతమంది వచ్చి తనని తీసుకువెళ్ళిపోవడానికి ప్రయత్నం చేసిన సమయంలో తొంగిలాట జరిగి తను గట్టిగా ప్రతిఘటించినట్లుగాను, ఈలోగా అక్కడ ఉన్నటువంటి వారి తాలూకా వ్యక్తులు అందరూ గ్యాదర్ అయ్యేసరికి ఆ వచ్చినటువంటి మనుషులు రెండు మోటార్ వెహికల్ వదిలేయడం, మోటార్ వెహికల్స్ మీద పారిపోవడం జరిగిందని చెప్పారు. ఈ సమాచారం తెలిసిన వెంటనే వెంటనే మన బిక్కవోలు పోలీస్ స్టేషన్ ఎస్ఐ గారి సిబ్బంది వెంటనే అక్కడికి వెళ్ళడం జరిగింది. అంతేకాకుండా మనకి ఈ ఘటన జరిగిన తర్వాత పారిపోయారు అని చెప్పబడుతున్నటువంటి రెండు బైకుల మీద వెళ్తున్న నలుగురిని ఇక్కడికి మనకి సుమారు ఒక ఆరు కిలోమీటర్ల దూరంలో మరిపూడి గ్రామం, రంగంపేట మండలం, అక్కడ ఆఫ్ చేసి అక్కడ ముందుగా కవర్ చేసి అక్కడ కొంతమంది ఇక్కడ కొంతమంది కలిసి వాళ్ళని ఆఫ్ చేసి పట్టుకోవడం, ఆ బాధలో ఆవేశంలో కొంతమంది వాళ్ళ మీద చేయి చేసుకోవడం లాంటిది కూడా జరిగిందని తెలిసి అక్కడికి కూడా మన రంగంపేట పోలీస్ స్టేషన్ ఎస్ఐ గారు వెంటనే రష్ అవడం జరిగింది. టీం తీసుకొని వాళ్ళని కూడా అదుపులో తీసుకోవడం జరిగింది. సర్పంచ్ గారిని వెంటనే మన ఎస్ఐ బుజ్జిబాబు గారు వెళ్ళిన తర్వాత మెడికల్ ఎగ్జామినేషన్ కోసం వారు హాస్పిటల్కి కూడా రావడం జరిగింది. పరీక్ష చేయించుకొని వారు ఇచ్చిన స్టేట్మెంట్ ఆధారంగా కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. దీంట్లో ఈ రంగంపేట దగ్గర దొరికినటువంటి వారికి కూడా గాయాలు ఉండడంతో వారిని కూడా పెద్దాపురం హాస్పిటల్కి పంపించడం జరిగింది. అలాగే వారిని అరెస్ట్ చేశాం. ఇంకో నలుగురిని కూడా గుర్తించాం. ఇది కాకుండా ఇప్పుడు ఎవరైతే వీళ్ళని కొంచెం గాయపరిచారు, గాయాలైన అని చెప్తున్నారో ఆ ఫిర్యాదు మేరకు రంగంపేట పోలీస్ స్టేషన్ కూడా మరో కేసు నమోదు చేయడం జరిగింది. ఇక్కడంతా పరిస్థితి ప్రశాంతంగానే అదుపులో ఉంది. రాత్రి కొంతసేపు మాత్రం జరిగిందంటే విషయం అర్థం కాక అంతా కొంచెం టెన్షన్ ఫీల్ అవ్వడం జరిగింది. ఆ తర్వాత విషయం అర్థమైన తర్వాత అందరూ కామ్గా ఉన్నారు. వెంటనే పోలీస్ యాక్షన్ కూడా వెంటనే తీసుకోవడం జరిగింది. ఈ నేపథ్యంలో మేము ఈ ప్రాంతంలో ఉన్న అందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఏ విధమైన లాలెస్నెస్ అంటే చట్ట వ్యతిరేకంగా దౌర్జన్య కార్యక్రమానికి ఎవరు పాల్పడాల్సిన అవసరం లేదు. ఏదైనా వాళ్ళకి విషయాలుంటే చట్ట ప్రకారం చూసుకోవాలి తప్ప చట్ట వ్యతిరేక వ్యతిరేక కార్యక్రమాలు ఎవరు పాల్పడినప్పటికీ చట్ట ప్రకారం కఠినమైన చర్యలు ఉంటాయనే విషయం మాత్రం ఎవరు మర్చిపోకూడదనే విషయం ఈ సందర్భంగా అందరికీ గుర్తు చేస్తాం. మా జిల్లా ఎస్పీ గారు కూడా ఈ విషయం దృష్టిలో రాసిన వెంటనే వారు మానిటర్ చేస్తూ మాకు తగిన సూచనలు ఇచ్చి ఎప్పటికప్పుడు గైడ్ చేస్తున్నారు. ఇక్కడ అనపర్తి సర్కిల్లో ఉన్నటువంటి సిబ్బంది అధికారులు కాకుండా రాత్రి బయట నుంచి కూడా అధికారుల సిబ్బంది రప్పించేదన్న అవసరం ఉంటుందని చెప్పి ప్రస్తుతం అయితే అంతా అదుపులోనే ఉంది. ఏ రకమైన డిస్టర్బెన్స్ thank you.
అయితే ఇప్పుడు అక్కడ ఇళ్ళపల్లి గ్రామంలో ఏదైనా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఏమైనా ఏర్పాటు చేయడం జరిగిందండి, లేకపోతే ప్రస్తుతానికి అటువంటి ఏమి కొనసాగించడం లేదు సార్?
ప్రస్తుతానికి అటువంటిది ఏం లేదండి. అంతా అంత వాతావరణం అంత అలజడి లాంటిది లేదు. అన్నీ వాచ్ఫుల్గా ఉన్నాం. అన్ని చోట్ల మనం ఎల్ల ఎల్లపల్లి గ్రామంలో వాచ్ పెట్టుకున్నాం, లోకల్గాను అనపర్తి మండలంలో కూడా వాచ్ ఉంది. ఇంకా మనం ఎప్పుడు కూడా గమనిస్తున్నాం, దానికి అనుగుణంగా చర్యలు తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం.